Pan India star Prabhas ప్రస్తుతం రెండు సినిమాలతో బిజీగా ఉన్నప్పటికీ ఆయన ఫ్యాన్స్తో పాటు సాధారణ సినీ ప్రియులు కూడా ఎక్కువగా ఎదురు చూస్తున్న cinema Spirit. Arjun Reddy, Animal fame Sandeep Reddy Vanga దర్శకత్వంలో తెరకెక్కబోయే స్పిరిట్లో ప్రభాస్ పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా కనిపించినట్టు ఇప్పటికే డైరెక్టర్ వెల్లడించారు. వీలైనంత త్వరగా స్పిరిట్ను సెట్స్ పైకి తీసుకువెళ్ళడానికి అటు ప్రభాస్ ఇటు సందీప్ ఇద్దరూ ఎంతో ఉత్సాహంగా ఉన్నట్టు తెలుస్తోంది. స్పిరిట్లో యానిమల్ ఫేమ్ తృప్తి డిమ్రి హీరోయిన్గా నటించనుండగా ప్రభాస్తో విలన్గా పోటీ పడేది ఎవరని అందరిలో ఎంతో క్యూరియాసిటీ నెలకొంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు స్పిరిట్లో నటించబోయే విలన్ గురించి ఓ అప్డేట్ బయటకు వచ్చింది.
Pan India star Prabhas ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్నాడు. ఆయన నటిస్తున్న the Raja Saab movie వచ్చే సంక్రాంతి కానుకగా జనవరి తొమ్మిదిన రిలీజ్ కాబోతోంది. ఇటీవల రిలీజ్ చేసిన ట్రైలర్ కి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ చిత్రానికి సంబంధించి రాబోయే రోజుల్లో మరిన్ని అప్డేట్స్ ఉంటాయని మేకర్స్ చెబుతున్నారు. మరోవైపు హను రాఘవపూడితో ఫౌజీ చిత్రంలో నటిస్తున్నాడు ప్రభాస్. ఈ సినిమా కూడా శరవేగంగా షూటింగ్ జరుపుకుంటోంది. ఈ రెండు సినిమాల తర్వాత ప్రభాస్ నటించేది సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్ లో తెరకెక్కే spirit movie. Arjun Reddy, Animal సినిమాలతో నేషనల్ వైడ్ గా క్రేజ్ సంపాదించుకున్న సందీప్ రెడ్డి వంగ స్పిరిట్ లో ప్రభాస్ ని ఎలా చూపించబోతున్నాడా అని అందరూ ఈ movie కోసం ఎంతో ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే ప్రీ ప్రొడక్షన్ పనులు పూర్తి చేసిన సందీప్ వంగ విదేశాల్లో షూటింగ్ లొకేషన్లు కూడా ఫిక్స్ చేశాడని తెలుస్తోంది. తాజాగా అందుతోన్న సమాచారం ప్రకారం నవంబర్ ఐదు నుంచి స్పిరిట్ షూటింగ్ ని అధికారికంగా ప్రారంభించబోతున్నట్లు తెలుస్తోంది. High voltage action and emotion thriller గా తెరకెక్కే ఈ చిత్రానికి సంబంధించి ప్రతి అప్డేట్ ప్రభాస్ ఫ్యాన్స్ కి ఓ రేంజ్ లో కిక్కిస్తోంది. ఈ సినిమాలో హీరోయిన్ గా ముందు బాలీవుడ్ బ్యూటీ దీపికా పదుకొనెని తీసుకున్న సందీప్ రెడ్డి వంగ ఆమె పెట్టే కండిషన్లకు చిర్రెత్తుకొచ్చి ఆమెను తీసి పారేసి దీపికా ప్లేస్ లో యానిమల్ బ్యూటీ తృప్తి దిమ్రిని తీసుకున్నాడు. అలాగే ఇందులో మలయాళ భామ మడోనా సెబాస్టియన్ కూడా కీలక పాత్రలో నటిస్తున్నట్లు ఇప్పటికే కొన్ని వార్తలు వినిపించాయి. ఇక ఇందులో పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ గా కనిపించే ప్రభాస్ కి తండ్రిగా మెగాస్టార్ చిరంజీవి కూడా నటించబోతున్నారన్న వార్త సోషల్ మీడియాతో పాటు ఫిలిం సర్కిల్స్ లోనూ తెగ హల్చల్ చేస్తోంది. ఇక తాజాగా ఈ సినిమాకి సంబంధించి మరో అదిరిపోయే అప్డేట్ వెలుగులోకి వచ్చింది. ఈ movie లో బాలీవుడ్ హీరో వివేక్ ఒబెరాయ్ విలన్ గా నటించబోతున్నాడట. బాలీవుడ్ లో హీరోగా ఎన్నో సినిమాలతో మెప్పించిన వివేక్ ఒబెరాయ్ ఇప్పటికే కొన్ని మూవీస్ లో విలన్ గా నటించిన సంగతి తెలిసిందే. బాలీవుడ్ లో క్రిష్ త్రీ, కోలీవుడ్ లో వివేకం సినిమాల్లో ప్రతినాయకుడిగా నటించిన ఆయన తెలుగులోనూ రామ్ చరణ్ బోయపాటి కాంబినేషన్ లో తెరకెక్కిన వినయ విధేయ రామ చిత్రంలో విలన్ గా నటించాడు. అయితే ఆ సినిమా డిజాస్టర్ కావడంతో వివేక్ ఒబెరాయ్ని తెలుగులో పెద్దగా ఎవరూ పట్టించుకోలేదు. తాజాగా ఇప్పుడు మళ్ళీ ఆయన లాంగ్ గ్యాప్ తర్వాత tollywood లో ప్రభాస్ సినిమాతో రీఎంట్రీ ఇవ్వబోతున్నట్లు చెబుతున్నారు.
స్పిరిట్ లో ప్రభాస్ కి విలన్ గా సందీప్ రెడ్డి వంగ ఆయన్ని రంగంలోకి దించేందుకు ప్లాన్ చేస్తున్నాడట. ప్రస్తుతం ఈ వార్త ఫిలిం సర్కిల్స్ తో పాటు సోషల్ మీడియాలోనూ తెగ వైరల్ అవుతోంది. ఇటీవల వివేక్ ఒబెరాయ్ నటించిన కేసరి వీర్ అనే హిస్టారికల్ యాక్షన్ డ్రామా ఆశించిన రీతిలో విజయాన్ని అందుకోలేకపోయింది. అయినప్పటికీ స్పిరిట్ లాంటి భారీ సినిమాకు ఆయన్ని విలన్ గా తీసుకోవడం విశేషం. దర్శకుడు సందీప్ రెడ్డి వంగ తెరకెక్కిస్తున్న స్పిరిట్ లో కథానాయకుడి పాత్రకు ఎంత ప్రాధాన్యత ఉంటుందో విలన్ పాత్రకి కూడా అంతే స్థాయిలో ఇంపార్టెన్స్ ఉంటుంది. ఇందులో ప్రతి సీన్స్ గూస్ బంప్స్ వచ్చేలా, ఇప్పటి వరకు ఎవరిని చూపించని విధంగా ప్రభాస్ స్క్రీన్ ప్రెజెన్స్ ఉండేలా సందీప్ రెడ్డి జాగ్రత్తలు తీసుకుంటున్నారట. ప్రభాస్ కున్న మాస్ ఫాలోయింగ్ ను దృష్టిలో పెట్టుకుంటే ఆయనకు సరిపడే విలన్ అవసరం. గతంలో సాహో, సలార్ లాంటి సినిమాల్లోనూ పవర్ఫుల్ పాత్రలు ఉన్నప్పటికీ ఇప్పుడు స్పిరిట్ లోనూ అంతకు మించి బాలీవుడ్ నటుడు విలన్ గా రావడం సర్వత్రా ఆసక్తికరంగా మారింది. దీంతో వివేక్ ఒబెరాయ్ పాత్ర కథలో ఎలా మలుపు తిప్పబోతోందోనని ఫ్యాన్స్ అయితే ఈ అప్డేట్ తో ఫుల్ ఖుషి అవుతున్నారు. త్వరలోనే movie టీం నుంచి దీనిపై అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉంది.